ఆ ఊళ్ళో ల్యాండ్ లిటిగేషన్స్ ఏమైతే వస్తాయో అవన్నీ వాళ్ళు పరిష్కరించేయాలి.
అవును. హ్మ్.
అక్కడ ప్రాబ్లం అనుకుంటే జిల్లా స్థాయిలో ఒకటి, నియోజకవర్గ స్థాయి, అది కాదనుకుంటే జిల్లా స్థాయి, ఎనఫ్.
హ్మ్. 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 అవును.
పరిష్కారం ఇక్కడే 90% అయిపోతాయి.
అంతే కదా! హ్మ్.
కాదనుకున్న సివిల్ లిటిగేషన్స్ 10% ఉంటాయి.
హ్మ్.
కానీ నువ్వు అసలు నీ ప్రతిపాదన ఏది? మేము బాగున్నాం మేము బాగున్నామని ఒకళ్ళ జబ్బలు ఇంకొకళ్ళు చరుచుకుంటున్నారు ఇక్కడ.
హ్మ్.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు
రెవెన్యూ మంత్రి అవగాహన లోపం ఎంతవరకు చూడాలి సార్?
ఏం చేస్తాడు ఆయన రెవెన్యూ మంత్రి?
అంటే ఇక్కడ మంత్రులది తప్పు లేదు.
చంద్రబాబు చెప్తేనే దిక్కు లేనప్పుడు ఆయన ఏం చేస్తాడు?
అంటే అధికారులదేనా తప్పంతా?
టాస్క్ ఫోర్స్ అన్నది బాబు కదా చెప్పింది, బాబు చెప్తేనే దిక్కు లేదని రాస్తున్నారు కదా.
అవును. అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఆ సెంట్రల్లోకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా మంత్రులకి స్వేచ్ఛ ఉంది.
హ్మ్.
ప్రధానమంత్రి ప్రతి దాంట్లో జోక్యం చేసుకోరు, లేదా ప్రధానమంత్రి కొడుకో కూతురో జోక్యం చేసుకోరు.
అవును. హ్మ్.
ప్రధానమంత్రి తరపున షాడో ప్రైమ్ మినిస్టర్లు ఎవరు లేరు అక్కడ.
హ్మ్.
ఎవరి మంత్రిత్వ శాఖ వాళ్ళు చేసుకోవాలి, క్యాబినెట్లో నిర్ణయాలు జరగాలి, సింపుల్ అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ మనకి అసలు ఏ మంత్రికి స్వేచ్ఛ ఉందండి?
హ్మ్. హ్మ్.
అచ్చెన్నాయుడు గబక్కన వెళ్ళి మామిడికాయలకి డబ్బులు ఇవ్వగలడా? అచ్చెన్నాయుడు గబక్కన వెళ్ళి ఆ మిర్చి వాళ్ళ పురుగు మందుల సమస్య పరిష్కరించగలడా?
హ్మ్. హ్మ్.
ఆయన చేతిలో ఏం లేదు, ఎవరో చెప్పాలి.
అవును. హ్మ్.
అట్లాగే ఈయన అనగాని సత్యప్రసాద్ పాపం ఏం చేస్తాడు ఆయన?
అదే కదా! హ్మ్.
jagan తిట్టడానికి వీళ్ళందరూ పనికొస్తారు. వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి వీళ్ళ చేతిలో ఏమీ లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అధికారులు పరిపాలన చేస్తారు, బాబు గారికి చిన్నబాబు గారికి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటారు.
అదే. హ్మ్.
వీళ్ళ దగ్గరకు వచ్చాడు సంతకం పెట్టండి అంటే పెడతారు.
అంతే. హ్మ్.
పనిలో పనికి వీళ్ళకి ఏదైనా చిన్న పనులు ఉంటే చేయించుకుంటారు మంత్రులుగా.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీలో అదే దరిద్రం ఉంటుంది,
అది. అది. దీన్ని ఇంకెవరు ఏం బాగు చేయలేరేమో ఇప్పట్లో ఇంకా.
అంతే.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి నిజంగానే వాస్తవానికి రెవెన్యూలోనే సమస్యలన్నీ ఎక్కువ ఉంటాయి. వాటిని పరిష్కరించాలి ఇమీడియట్ గా. కానీ పరిష్కరించే